Hi friends, welcome to my channel. ఆటోని నడుపుతున్న బాలుని చూసిన శృతి షాక్లో సత్యం, ప్రభావతి, మీనా. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శృతి అయితే సీరియల్ డబ్బింగ్ చెప్పడానికి ఆఫీస్కి అయితే వెళ్తుంది. తన డబ్బింగ్ అంతా పూర్తయిపోయి ఇంటికి బయలుదేరదామని రవికైతే ఫోన్ చేస్తుంది. కానీ రవి, నేను చాలా బిజీగా ఉన్నాను శృతి, నువ్వు ఏ ట్యాక్సీయో తీసుకుని ఇంటికి వచ్చేసేయ్ అని చెబుతాడు. సరేలే అని అనుకుంటూ శృతి ట్యాక్సీ బుక్ చేసుకుని రోడ్డు మీద నుంచుని ఉంటుంది. అప్పుడే ప్యాసింజర్ని ఎక్కించుకుని అటుగా వెళ్తున్న బాలు ఆటోనైతే శృతి చూస్తుంది. వెంటనే శృతికైతే డౌట్ వస్తుంది. అదేంటి, అతను బాలులాగే ఉన్నాడు, నడిపే అతను బాలుయేనా నిజంగానే, లేకపోతే నేనేమైనా పొరపాటు పడుతున్నానా అని అనుకుంటూనే మళ్ళీ ఆటో వైపే చూస్తుంది. అప్పుడే ఆటో నడుపుతున్నది బాలుయే అని శృతి నిర్ధారణ చేసుకుంటుంది. అప్పుడే ట్యాక్సీ అయితే వస్తుంది. వెంటనే ట్యాక్సీ ఎక్కి, బాబు ఆటో వెనకాలే పోనివ్వు, ఆటోని ఫాలో కావు అని చెబుతుంది. శృతి అయితే ఆటోని ఫాలో అవుతూ ఉంటుంది. ప్యాసింజర్లందరూ కూడా దిగిపోయిన తర్వాత ఆటో తీసుకుని వెళ్ళి ఆటో అద్దెకు తీసుకున్న చోటే ఇచ్చేస్తాడు బాలు. అప్పుడే శృతికి అనుమానం అయితే వస్తుంది. అదేంటి, బాలుకి కారుంది కదా, సొంతంగా కారు పెట్టుకుని ఇలాగా ఆటో అద్దెకు తీసుకుని నడుపుతున్నాడెందుకు? ఏదో జరుగుతుంది, ఖచ్చితంగా ఈ విషయం మీనాకి చెప్పాలి అని అనుకుంటూనే శృతి అయితే ఇంటికి వెళ్తుంది. ముందుగా బాలు ఇంటికైతే వెళ్ళిపోతాడు. తర్వాత శృతి అయితే వెళ్తుంది. వెంటనే మీనా మీనా అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అప్పుడే శృతికి ఎదురు వచ్చిన ప్రభావతి, ఏంటమ్మా మీనాని పిలుస్తున్నావు, నీకేమైనా టీ పెట్టివ్వాలా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అది కాదు, నేనొక విషయం చెప్పాలి మీనాతో బాలు గురించి అని చెప్పంగానే, ఏంటి బాలు గురించి చెప్పాలా, ఏ విషయం చెప్పాలి అని ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. చెప్తానత్తయ్య, ఆ విషయం అందరికీ చెప్తాను, ముందు మీనాని పిలవండి అని చెప్పంగానే ఇలా మాట్లాడుతున్న మాటలకి మీనా అయితే హాల్లోకి వస్తుంది. మీనా, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? బాలు ఆటో నడుపుతూ నాకు కనిపించాడు అని చెప్పంగానే మీనా అయితే షాక్ అయిపోతుంది.
అదేంటి శృతి, నువ్వేం మాట్లాడుతున్నావు? ఆయన కారుంది కదా, కారుండి ఆటో ఎందుకు నడుపుతారు అని అడుగుతూ ఉంటుంది. నాకు తెలుసు నువ్విలా అడుగుతావనే నేను చివరిదాకా బాలు వెనకాలే వెళ్ళి బాలు ఏం చేస్తున్నాడో తెలుసుకున్నాను. నిజానికి ఆటో కూడా అద్దెకు తీసుకుని నడుపుతున్నాడు. ఫ్రెండ్స్తో చెప్తుంటే నేను విన్నాను, తన కారు అమ్మేశాడంట అని షాక్ ఇస్తుంది శృతి అయితే. ఇక ఆ మాటకి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ప్రభావతి, ఏంటి కారు అమ్మేశాడా? నిజమేనా శృతి నువ్వు చెప్తున్నది అని అడుగుతూ ఉంటుంది. నిజమే అత్తయ్య, నా చెవులారా నేను విన్నాను అని చెప్తుంది. మనోజ్ రోహిణి అయితే ఒకరి చెవుల్లో ఒకరు గొనుక్కుంటూ ఉంటారు. బాగా జరిగింది, ఇవాళ మనోడు దొరికిపోయాడు. ఇప్పుడు మా అమ్మ నాన్నల చేతిలో వాడికుంటది భరతి పూజ. ఇన్నాళ్ళు మనల్ని బాగా ఆడుకున్నాడు కదా, ఈ వంకతో మనం వాడిని బాగా ఆడుకోవచ్చు అని ఇద్దరు కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. సత్యానికైతే ఎక్కడ లేని కోపమైతే వస్తుంది. అటుపక్క శివ విషయంలోనే బాలుతో మాట్లాడడం మానేస్తాడు. ఇప్పుడు ఈ విషయం తెలిసి ఇంకా కోపం తెచ్చుకుని రే బాలు అని పిలుస్తాడు. పడుకున్న బాలు ఒక్కసారిగా నిద్రలేచి ఏంటి నాన్న ఇంత గట్టిగా అరుస్తున్నారు అని అనుకుంటూనే హాల్లోకైతే వస్తాడు. అలా వచ్చిన బాలు చెంప పగలగొడతాడు సత్యం. వెంటనే షాక్ అయిపోతాడు బాలు. ఏంటి నాన్న, ఏం జరిగింది? ఎందుకు నన్ను కొడుతున్నావు? మళ్ళీ మీ కోడలు నా గురించి ఏమైనా చెప్పిందా అని అడుగుతూ ఉంటాడు. ఏరా, మీనా చెప్తేనే తెలుస్తుందా? నువ్వు చేసిన పనులన్నీ కూడా మాకు ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి. మా దగ్గర ఎన్నో నిజాలు దాచిపెడుతున్నావు అని చెప్పంగానే ప్రభావతి బాలు దగ్గరికి వచ్చి, ఇల్లు తాకట్టు పెట్టి మరీ డబ్బులిచ్చాను కదనా, నువ్వు ఇలా చెయ్యడం ఏమైనా బాగుందా? అయినా కూటికి లేని వాణ్ణి కోటీశ్వరుడు ఎలా అయిపోతాడు? వాడి పనులు బట్టే వాడు ఉంటాడు అని చెప్పి ప్రభావతి అయితే తిడుతూ ఉంటుంది బాలుని. మీనా, అదేంటండి కనీసం కారు అమ్మేశానని ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు, అంత పరాయిదాన్ని అయిపోయానా అని మీనా తనలో తానే చాలా బాధపడిపోతూ ఉంటుంది. సత్యమైతే కారు అమ్మేయాల్సిన పరిస్థితి నీకేమొచ్చిందిరా అని అంటూ ఉంటాడు. నేను కారు అమ్మేయటమేంటి, కారు షెడ్లో ఉంది అని చెబుతాడు. వెంటనే సత్యం మళ్ళీ చంప పగలగొట్టి, అబద్ధాలు కూడా నేర్చావురా, ఎప్పటి నుండి నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు అని చెప్పంగానే, అదేంటి నాన్న అలా మాట్లాడతావు అని అంటూ ఉంటాడు. నాకు నిజమంతా తెలిసిపోయిందిరా, శృతి మొత్తం కూడా చెప్పేసింది అని చెబుతాడు సత్యం. అవును బాలు, ఏంటి ఈరోజు కొత్తగా అబద్ధాలు ఆడుతున్నావు, లేనివి ఉన్నట్టు చెప్తున్నావేంటి? నువ్వు ఏం చేస్తున్నావో, ఏం పని చేస్తున్నావో నేను కళ్ళారా చూశాను. నువ్వు నిజం చెప్పు, నువ్వు ఆటో తోలుతులేదు, ఆటో స్టాండ్లో ఆటో అద్దెకి తీసుకోలేదు, అదంతా కూడా నేను చూశాను రవి. బాలు కావాలని అబద్ధం చెప్తున్నాడు అని చెప్పంగానే, అవును వీడు అబద్ధాలు చెబుతాడు, అందర్నీ చంపేయడానికి ప్లాన్లు వేస్తాడు అని ప్రభావతి అయితే తిడుతూ ఉంటుంది. మీనా అయితే ఎందుకు ఇలా చేస్తున్నాడు, మీరు శివ విషయంలో కూడా అలాగే చేశారు, అప్పుడు కూడా నేను ఏం మాట్లాడలేదు, కానీ ఇప్పుడు కారు అమ్మేశారని కూడా నాకొక్క మాట కూడా చెప్పలేదు. నేను మీకు ఎంత దూరంగా ఉన్నానో ఇప్పుడే నాకు బాగా అర్థమవుతుంది. ఈ రోజు నుండి మనం ఒక ఇంట్లో ఉన్నా మీరు మీరే, నేను నేనే, మన ఇద్దరి మధ్యన ఎలాంటి సంబంధం ఉండదు అని చెప్పి మీనా బాధపడిపోతూ తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతున్న మీనాని చూసి బాలు తప్పు మీద తప్పు చేస్తున్నానా, లేకపోతే పరిస్థితులు నా చేతే చేయిస్తున్నాయా, అసలు నిజమంతా కూడా నీకు తెలిస్తే నువ్వే నన్ను సమర్థిస్తావు, సమర్థించే భార్యని దూరం చేసుకుంటున్నాను అని చెప్పి తనలో తానే చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. సత్యం కూడా ఇన్నాళ్ళు నీతో మాట్లాడకూడదనే నిర్ణయించుకున్నాను, ఈ రోజు నుండి నీ మొహం కూడా నాకు చూపించకు అని చెబుతాడు. బాలు బాధతో తన గదిలోకైతే వెళ్ళిపోయి మీనాకి జరిగిన నిజమంతా కూడా చెప్పేస్తాడు. మీనా వెంటనే బాలుని హత్తుకుని, ఎంత పొరపాటు జరిగిందండి, మిమ్మల్ని నేను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించండి అని బాలుని అంటూ ఉంటుంది. ఇక బాలు అయితే మనిద్దరి మధ్యన క్షమాపణలు ఎందుకు మీనా, మనిద్దరం ఎప్పటిలాగే కలిసి ఉండాలి అని చెబుతాడు. మీనా బాలు చాలా సంతోషంగా ఉంటారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.